యేసుక్రీస్తు నామంలో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా దేవుని కృపలో దయలో వత్తిలుతున్నారా ప్రార్థన చేసుకోండి నమ్మకంగా ఉండండి దేవుడు గొప్ప కార్యాలు మీ జీవితంలో జరిగించడానికి సిద్ధంగా ఉన్నాడు దయచేసి గమనించండి ఈ వాగ్దానం ప్రతి ఒక్కరు అనేక షేర్ చేయండి మీరు షేర్ చేయడం ద్వారా అనేక దీవించబడతారు ఆదరించబడతారు గొప్ప కార్యాలు చూస్తారు దయచేసి గమనించండి ప్రతి ఆదివారం ఏసై సన్నిధిలో ఆరాధనలు జరుగుతున్నాయి ఇప్పటికే వేల మంది ప్రజలు వస్తూ ఉన్నారు స్వస్థతలు విడుదల అద్భుత కార్యాలు పొందుకుంటూ ఉన్నారు కనుక మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం మీరు రండి దీవించబడతారు ఆస్వాదించబడతారు ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ప్రవహిస్తున్నారు వాగ్దానం చదువుకుందాం రండి గ్రంథము నలభై నాలుగవ అధ్యాయము ముప్పై వచ్చినం మీ కుటుంబములకు ఆశీర్వాదము కలుగును హిలుయా అద్భుతమైన వాగ్దానం ప్రభుత్తున్నాడు మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగును దేని మెట్లారా ఈ రోజు అందరూ ఆశీర్వదించబడాలి దీవించబడాలి వర్ధనింప చేయబడాలని కోరుతున్నారు ప్రభువే ఈ రోజు మీకు వాగ్దానం వేస్తున్నాడు మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగును ఇంతవరకు ఆశీర్వాదం చూడలేదేమో దేవుని దీవెన చూడలేదేమో నీ వ్యాపారంలో నీ ఉద్యోగంలో నీ కుటుంబంలో అన్ని కోల్పోయిన పరిస్థితి లాస్ అయిన పరిస్థితి నీకున్నదేమో ప్రభు అంటున్నాడు మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలగబోతుంది ఈ ఆగస్టు నెలలో మీరు దీవించబడతారు ఆశ్వదించబడతారు బలమైన కార్యాలు జరుగుతాయి పెన్నడు చూడని ఆశ్చర్యమైన కార్యాలు దేవుడు మీ జీవితంలో కలుగ చేయబోతున్నాడు అన్ని విషయాల్లో అన్ని కోణాల్లో మీరు ఆశ్రవదించబడబోతున్నారు మీ చేతి దేవుడు దీవించబోతున్నాడు మీ పిల్లల చదువును దీవించబోతున్నాడు వారికి ఉద్యోగాలు సిద్ధపరిచి ఆశ్రదించబోతున్నాడు అన్ని కోణాల్లో దేవునికి ఆశీర్వాదం ఏంటో మీరు చూడబోతున్నారు ఇల్లు లేనివారు స్థలం లేనివారు ఆదరణ లేనివారు ఏసు నాములు ఆశ్రవదించబడబోతున్నారు అని ప్రభుత్వం చెప్తారు మీ కుటుంబాలకు ఆశీర్వాదము కలుగును హలో ఎంత అద్భుతమైన మాట మీ కన్నీరు తుడుచుకోండి మీ వేదన మీ దుఃఖాలు అన్ని కూడా సమాప్తం కాబోతున్నాయి దేవుని బలమైన ఆశీర్వాదం బలమైన దీవెన మీకు కలగబోతున్నాయి కాబట్టి ఉదయకాల సమయంలో ఎక్కడ ఉండి వాగ్దానం వింటున్నారు భయపడక ధైర్యం తెచ్చుకోండి దేవుడు మీ కుటుంబాలను ఆస్వాదించబోతున్నాడు మీ పిల్లల్ని ఆశ్రవదించబోతున్నాడు గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధము నమ్మకమైన తండ్రి నీకు వందన ఎంతమంది వాగ్దానం వింటున్నారు మీ కుటుంబాలకి ఆశీర్వాదం కలుగునుగా కన్నాం ప్రతి బిడ్డ దీవించబడును గాక ఆస్వాదింపబడును గాక గొప్ప కార్యాలు జరుగును గాక మీరు సహాయం చేసి నడిపించుమని ఏసుములు అడుగుచున్నాము తండ్రి ఆమెన్ ఆమెన్ అందరినీ ఈ రోజు ప్రభు మీకు ఇచ్చిన వాగ్దానం మీ కుటుంబాలకు ఆశీర్వాదం కలుగును గాక అలాంటి కృపదేవుడు మనందరికి గాక ఆమెన్ యు